సంవత్సరాలుగా మనం కంది బ్రీడ్ డెవలప్ చేస్తున్నాం మన ఫామ్ నుండి. ఈ సంవత్సరం కూడా మనం రెండు వెరైటీస్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. రాఘవ్ ట్వంటీ వన్ వెరైటీ ఇది స్వల్పకాలిక రకం, నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజుల పంట కాలం. వేసుకునే విధానం వర్షాధారం అయితే సాలుకు సాలుకు ఐదు ఫీట్లు, వాటర్ ఇవ్వగలిగితే ఆరు ఫీట్లు ఇవ్వాలి. మొక్కకు మొక్క మధ్య వర్షాధారం అయితే ఆరు ఇంచులు, వాటర్ ఇవ్వగలిగితే ఎనిమిది ఇంచులు గ్యాప్ ఇవ్వాలి. మొక్క యొక్క హైటు నాలుగున్నర నుంచి ఐదు ఫీట్ల హైట్ వస్తుంది. విశాలమైన కొమ్మలు కలిగి కలిగి ఉంటుంది. ఇది మన రాఘవ్ ట్వంటీ వన్ వెరైటీ. ఇది విశాలమైన కొమ్మలు, రెడ్ కలర్ ఫ్లవరింగ్ కలిగి ఉంటుంది. కాయలు వచ్చేసి సార్కలు కలిగిన కాయలు. ఒక కాయలో ఐదు గింజలు ఉంటాయి. చూసుకున్నట్టయితే గింజలు ఈ రకంగా గింజలు ఉంటాయి. ఎండిన తర్వాత, డ్రై అయిన తర్వాత కంప్లీట్ రెడ్లోకి వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా మినిమం నాలుగు నుంచి ఐదు గింజలు కలిగి ఉంటుంది. ఈల్డింగ్ వచ్చేసి వర్షాధారము అయితే పది నుంచి పన్నెండు క్వింటాలు, వాటర్ ఇవ్వగలిగితే పదిహేను నుంచి పద్దెనిమిది క్వింటాల దిగుబడి ఇచ్చే సామర్థ్యం కలిగి ఉన్న బ్రీడ్ ఇది. తెలంగాణలో, ఏపీలో, ఇతర రాష్ట్రాల్లో ఎక్కడైనా అన్ని రకాల భూములు మనం సాగు చేసుకోవడానికి అనువైన బ్రీడ్ ఇది. అతివృష్టిని, అనావృష్టిని తట్టుకుంటుంది. అన్ని రకాల నేలలు వేసుకోవచ్చు. అన్ని రకాల తెగులను తట్టుకుంటుంది. తక్కువ సమయంలో అధిక దిగుబడిని ఇచ్చే variety Rudra twenty sorry Raghav twenty one. గతంలో మనం రిలీజ్ చేసిన ప్రకృతి, Skanda triple one, Rudra twenty one, Skanda Sri twelve ఈ వెరైటీస్ అన్నీ కూడా మనకు తక్కువ కాలంలో అధిక దిగుబడినిచ్చే వెరైటీస్ ఇవి. మన గత కొన్ని సంవత్సరాలుగా ఇస్తున్నాం, ప్రాచుర్యంలో ఉన్నాయి. మన మంచి దిగుబడులు వచ్చినాయి, రైతులందరికీ కూడా ఆశాజనకంగా ఉన్నాయి. ప్రకృతి, Skanda triple one, Rudra twenty one, ఈ సంవత్సరం మనం రిలీజ్ చేస్తున్న Skanda Sri twelve, Raghav twenty one varieties కూడా రెడ్ కలర్ ఫ్లవరింగ్తో అధిక దిగుబడినిచ్చే వెరైటీస్ ఇవి. మనం మన ఫామ్ నుంచి అనేక కార్యక్రమాలు చేస్తూ global agri innovative research farm ద్వారా మనం గత సంవత్సరం one acre one time three crops అనే ఫార్ములా రిలీజ్ చేసినాం. కందిలో ఏమేమి పంటలు వేయొచ్చు, ఒకేసారి మూడు పంటలు రావాలి, రైతుకు ఆర్థికంగా దోహదపడుతుందనే విధానం తీసుకొచ్చినాం. అంతకుముందుకు one acre one crop one lakh అనే ఫార్ములా తీసుకొచ్చినాం. ఇలా అనేక కార్యక్రమాలు చేస్తూ రైతాంగానికి ఆర్థికంగా దోహదపడడానికి ఖర్చు తగ్గి ఆదాయ పెరిగే విధానంలో మనం వర్క్ చేస్తూ ఉన్నాం. ఈ వెరైటీస్ అన్ని కూడా ఎక్కడైనా వేసుకుంటే ఆశాజనకంగా ఉంటుంది. ఏ ఏ భూమిలో వేసుకున్నా కూడా మంచి పంట వస్తుంది. కంది సాగు చేయడం వల్ల భూమిలో సారవంతం పెరిగి భూమి సారవంతంగా అవుతుంది. కందిలో రైజోబియా బ్యాక్టీరియా వల్ల నత్రజని, భాస్వరం పెరుగుతూ ఉంది. భారతదేశ వ్యాప్తంగా డిమాండ్ ఉన్న పంట కంది. మనకు పది లక్షల ఎకరాలకు సాగులో అవసరం ఉంటే తెలంగాణలో చూసుకుంటే కనీసం నా మూడు నుంచి నాలుగు లక్షల మధ్యలోనే సాగు అవుతూ ఉంది. మనకు మంచి డిమాండ్ ఉన్న పంట కందిని సాగు చేసి ఆర్థికంగా బలోపేతం కావాలని కోరుతా ఉన్నా. సంప్రదించవలసిన బ్రీడ్ కోసం కంది సలహా సూచనల మేరకు బ్రీడ్ కోసం సంప్రదించవలసిన phone number double nine one two five double zero nine three zero ఈ నెంబర్కి సంప్రదించవచ్చు.